కంప్లైంట్స్ ఉన్నాయో డిఎంహెచ్ఓ, అదేవిధంగా డిపిహెచ్, హైదరాబాద్లో డిపిహెచ్తో మాట్లాడి అతి త్వరలో ఏదైతే శాంక్షన్ పోస్టులు ఉన్నాయో నర్స్, అది స్టాఫ్ నర్సు, అదేవిధంగా డాక్టర్ కొంచెం ఇబ్బందులు ఉన్నాయి. మళ్ళీ అది తొందరలో ఒక వారం ప పది రోజుల్లో వాళ్ళను ఈ ఒక పబ్లిక్ హెల్త్ సెంటర్లో ఫిల్అప్ చేయడం చేయడం జరిగింది. అదేవిధంగా వనమహోత్సవం సందర్భంగా మొన్న ఎలా అయితే ఎంపీ గారు నేను తాడూరులో కేజీబీలో చేసినామో, అదేవిధంగా ఇవాళ ఈ ఒక ప్రిజం స్కూల్ ఎదురుగా రోడ్ మీద మొత్తం గ్రీనరీ ఎంత ఇంపార్టెంట్ అంటే ఇప్పుడు ఎంత ఏడ చూసినా సిమెంట్ బిల్డింగ్లు సిమెంట్కి సంబంధించినవి ఉన్నాయి కాబట్టి మనం ఆరోగ్యంగా ఉండాలంటే గ్రీనరీ తప్పనిసరి ఉండాలని మన ప్రభుత్వం ఎలా అయితే ఈ వనమహోత్సవం కార్యక్రమం మొదలుపెట్టిందో, ఆ వనమహోత్సవం కార్యక్రమం తరఫున ప్రభుత్వం ఏదైతే చేస్తుందో ఆ మంచి పనికి మేము కూడా సహకరిస్తూ ఏడైనా ప్రతి ఒక్క మండల హెడ్ క్వార్టర్స్లో ప్రతి ఒక్క గ్రామంలో ఏడ పోయినా కూడా గ్రామంలో, స్కూల్లో, ఎటు ఎటు పబ్లిక్ ప్లేసెస్లో ఈ చెట్లు నాటాలని అవేర్నెస్ ప్రోగ్రామ్ చేస్తున్నాము. దానికి దాన్ని పూర్తి చేయడానికి ఇలా తెలకపల్లి గ్రామంలో కూడా చెట్లు నాటడం జరిగింది. ఆ అధికారులకు కూడా ధన్యవాదాలు చెప్తూ మా ఇంట వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు చెప్తూ మా మా నాయకులు ఈ యొక్క మన వన మహోత్సవాన్ని ముందుకు తీసుకెళ్తూ వాళ్ళ గ్రామంలో వాళ్ళ ఇళ్లలో ప్రతి ఒక్కరు కూడా అవేర్ చేస్తూ అందరూ కూడా చెట్లు నాటాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీడియా మిత్రులందరూ కూడా ధన్యవాదాలు చెప్తూ సెలవు.